హాయ్! ఈ కొత్త సంవత్సరంలో మిమ్మల్ని కలవటానికి మళ్ళీ వచ్చేసాను. Happy new year to you all. ఈ EPISODE-2లో మనం మే, पर, कहाँ ఈ పదాల గురించి తెలుసుకుందాం. మే అంటే లో లేదా లోపల, ఇంగ్లీష్లో IN లేదా INSIDE అని అర్థం. पर, पर అంటే మీద, ఇంగ్లీష్లో ON లేదా UPON అని అర్థం. कहाँ అంటే ఎక్కడ, ఇంగ్లీష్లో WHERE అని అర్థం. ఇప్పుడు కొన్ని ఉదాహరణలను చూద్దాం రండి. జంగల్, జంగల్ అంటే అడవి. అడవిలో జంతువులు ఉన్నాయి అంటే హిందీలో జంగల్ మే జాన్వర్ హై అని అంటాము.
హే, నాకు ఇండియన్ హిస్టరీ గురించి పుస్తకం కావాలి. నీ దగ్గర ఉంటే ఇస్తావా? చదివి తిరిగి ఇచ్చేస్తాను. అయ్యో, నా దగ్గర కూడా లేదే. Don't worry, మన లైబ్రరీలో అన్ని బుక్స్ చదవటానికి అందుబాటులో ఉంటాయి. ఈ విషయాన్ని హిందీలో లైబ్రరీ మే బుక్స్ హే అని అంటాము. అంటే లైబ్రరీలో బుక్స్ ఉన్నాయి అని అర్థం.
ఆహా, ఈ ఇంటిని చూడగానే మన భారతీయ సాంప్రదాయం ఉట్టిపడుతుంది కదా. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంటిలో తులసి మొక్క ఉంది అంటే హిందీలో ఘర్ మే తులసి కా పౌధా హై అని అంటాము. రేగిస్తాన్, ఈ ఇసుక నేలని ఎడారి అంటారు. ఎడారిలో ఒంటె ఉంది అంటే హిందీలో రేగిస్తాన్ మే ఊంట్ హే అని అంటాము.
అదుగో మా స్కూల్ బస్ వచ్చింది. బస్సులో మా డ్రైవర్ అంకుల్ ఉన్నారు. దీనిని హిందీలో బస్ మే డ్రైవర్ హే అని అంటాము. అంటే బస్సులో డ్రైవర్ ఉన్నారు అని అర్థం.
ఇంతవరకు మీరు చూసిన ఉదాహరణలలో అనగా జంగల్ మే, లైబ్రరీ మే, రేగిస్తాన్ మే, బస్ మే అని ప్రతి వాక్యంలో మే అన్న పదాన్ని వాడటం చూసాము. దీనిని బట్టి మే అంటే ఏమిటో అర్థమైందా? కరెక్ట్. మే అంటే లో లేదా లోపల అని అర్థం. ఇంగ్లీష్లో IN లేదా INSIDE అని అర్థం. ఇప్పటి వరకు మనం మే గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మరొక విషయం గురించి కొన్ని ఉదాహరణల ద్వారా మీ అంతట మీరే కనిపెడుదురు గాని పదండి.
ఈ గోడ మీద గడియారం మనకు సమయాన్ని తెలియజేస్తుంది. గడియారం గోడకి ఆనుకుని ఉంది కాబట్టి హిందీలో దీవార్ పర్ ఘడీ హై అని అంటాము. అంటే గోడ మీద గడియారం ఉంది అని అర్థం. ఈ చెట్టు మీద ఒక పక్షి కూర్చొని ఉంది, గమనించారా? పక్షి చెట్టు కొమ్మకి ఆనుకుని ఉంది. అంటే హిందీలో పేడ్ పర్ పక్షి హై అని అంటాము. అంటే చెట్టు మీద పక్షి ఉంది అని అర్థం. హే, ట్రాంపోలిన్ మీద జంప్ చేస్తుంటే భలేగా ఉంటుంది. కాబట్టి హిందీలో ట్రాంపోలిన్ పర్ లడ్కీ కూద్ రహీ హై అని అంటాము. అంటే ట్రాంపోలిన్ మీద అమ్మాయి గెంతుతుంది అని అర్థం. ఇక్కడ ఒక డైనింగ్ టేబుల్ కనిపిస్తుంది. టేబుల్ మీద పండ్లు ఉన్నాయి. పండ్లు డైనింగ్ టేబుల్కి ఆనుకుని ఉన్నాయి. కాబట్టి హిందీలో డైనింగ్ టేబుల్ పర్ ఫల్ హై అని అంటాము. అంటే డైనింగ్ టేబుల్ మీద పండ్లు ఉన్నాయి అని అర్థం. మన భూమి చాలా అందమైన గ్రహం. మన భూమి మీద చెట్లు ఉన్నాయి. చెట్లు భూమికి ఆనుకుని ఉన్నాయి. కాబట్టి హిందీలో ధర్తీ పర్ పేడ్ హై అని అంటాము. అంటే భూమి మీద చెట్లు ఉన్నాయి అని అర్థం. ఇప్పటి వరకు మీరు చూసిన ఉదాహరణలలో మీరు ఇది గమనించారా? దీవార్ పర్ ఘడి హై, పేడ్ పర్ పక్షి హై, ట్రాంపోలిన్ పర్ లడ్కీ కూద్ రహీ హై, డైనింగ్ టేబుల్ పర్ ఫల్ హై, ధర్తీ పర్ పేడ్ హై. ఈ వాక్యాలన్నింటిలో పర్ అనే పదాన్ని మీద అనే అర్థంతో ఉపయోగిస్తున్నామని తెలుసుకోండి. పర్ అంటే మీద అని అర్థం. ఇంగ్లీష్లో ఆన్ లేదా అపాన్ అని అర్థం. ఇప్పటి వరకు మనం మే మరియు పర్ అనే పదాలను రోజువారీ వాడే వాక్యాలలో ఎలా ఉపయోగించాలో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మే మరియు పర్ అనే పదాలను వాక్యాలలో వాడే సందర్భంలో ప్రశ్నవాచకాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం పదండి. తాజ్ మహల్ ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటి అని మనకి తెలుసు. అయితే ఈ తాజ్ మహల్ ఎక్కడ ఉంది?
అని హిందీలో తాజ్ మహల్ కहाँ హై అని అడుగుతాము. అంటే తాజ్ మహల్ ఎక్కడ ఉంది అని అర్థం. అయితే తాజ్ మహల్ ఎక్కడ ఉంది జవాబు చెప్పండి. కరెక్ట్, తాజ్ మహల్ భారత్ దేశ్ మే హై. ఇక్కడ ఒక అమ్మాయి కూర్చొని చదువుకుంటుంది. అయితే అమ్మాయి ఎక్కడ ఉంది అని హిందీలో లడ్కీ కहाँ బైఠీ హై అని అడుగుతాము. అంటే అమ్మాయి ఎక్కడ కూర్చుని ఉంది అని అర్థం. అయితే అమ్మాయి దేని మీద కూర్చుని ఉంది? కరెక్ట్, లడ్కీ కుర్సీ పర్ బైఠీ హై అంటే అమ్మాయి కుర్చీ మీద కూర్చొని ఉంది.
ఇది మా ఆంటీ వాళ్ళ ఇల్లు. మా ఆంటీకి తెలుగు రాదు. వాళ్ళ ఇంట్లో ఒక కుక్కుంది. అదంటే నాకు చాలా భయం. అందుకే ఆంటీని కుక్క ఎక్కడ ఉంది అని హిందీలో ఆంటీ కుత్తా కहाँ హై అని అడుగుతాను. ఆంటీ జవాబు చెప్పండి.
కుత్తా ఘర్ మే హై
అంటే కుక్క ఇంట్లో ఉంది.
మా హిందీ టీచర్ ఈరోజు నోట్స్ రాస్తున్నారు. అయితే మా హిందీ టీచర్ నోట్స్ ఎక్కడ రాస్తున్నారు అని హిందీలో టీచర్ నోట్స్ కहाँ లిఖ్ రహీ హై అని అడుగుతాము. అంటే టీచర్ నోట్స్ ఎక్కడ రాస్తున్నారు అని అర్థం. జవాబు చెప్పండి. కరెక్ట్, టీచర్ బోర్డ్ పర్ నోట్స్ లిఖ్ రహీ హై అని అంటాము. పిల్లలంతా ఆడుకుంటున్నారు. అయితే పిల్లలు ఎక్కడ ఉన్నారు అని హిందీలో ఏమని అడుగుతాము? కరెక్ట్, బచ్చే కहाँ హై. అయితే జవాబు చెప్పండి. పిల్లలు ఎక్కడ ఉన్నారు? కరెక్ట్, బచ్చే పార్క్ మే హై. ఇప్పటి వరకు తెలుసుకున్న విషయాలను ఎంతవరకు నేర్చుకున్నారన్నది ఒక చిన్న టెస్ట్ ద్వారా మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. క్వశ్చన్ నెంబర్ 1. ఈ పిక్చర్ని చూసి జవాబు చెప్పండి. పహాడ్ డాష్ ఘర్ హై. కొండ డాష్ ఇల్లు ఉంది. ఏ మే, బి కहाँ, సి పర్, డి సభీ. క్వశ్చన్ నెంబర్ 2. పిక్చర్ని చూసి జవాబు చెప్పండి. డిబ్బే డాష్ ఖిలౌనా హై. డబ్బా డాష్ బొమ్మ ఉంది. ఏ కहाँ, బి మే, సి క్యా, డి పర్. క్వశ్చన్ నెంబర్ 3. పిక్చర్ని చూసి జవాబు చెప్పండి. సేబ్ కहाँ హై? యాపిల్ ఎక్కడుంది? ఏ ఫ్రిడ్జ్ పర్, బి ఫ్రిడ్జ్ కే బాహర్, సి ఫ్రిడ్జ్ మే, డి ఫ్రిడ్జ్ కే ఊపర్. క్వశ్చన్ నెంబర్ 4. ఇవ్వబడిన పిక్చర్ ఆధారంగా సమాధానం చెప్పండి.
హాత్ డాష్ కలం హై. ఏ कहाँ, బి में, సి पर, డి సభీ. ఇక చివరిగా క్వశ్చన్ నెంబర్ 5. ఇచ్చిన పిక్చర్ని ఆధారంగా చేసుకుని సమాధానం చెప్పండి. కితాబే డాష్ హై. పుస్తకాలు ఎక్కడ ఉన్నాయి? సరైన పదంతో బ్లాంక్ని ఫిల్ చేయండి. ఏ पर, బి మే, సి క్యా, డి కహా. ఈ క్వశ్చన్స్ యొక్క ఆన్సర్స్ అన్ని మన ఛానల్లోని కామెంట్ సెక్షన్లోని పోస్ట్ చేయండి. మరొక కొత్త టాపిక్తో ఎపిసోడ్ 3లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.